కామారెడ్డి మండలంలోని ఉగ్రవాయి గ్రామంలో అరైవ్ అలైవ్ ప్రోగ్రాంలో ముఖ్య అతిథులుగా జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ అతిథులుగా రాజేష్ చంద్ర మాట్లాడుతూ అరైవ్ అలైవ్ అనేది ఒక నినాదం కాదు, ఉద్యమంలా సాగాలని, ప్రతి కుటుంబం ఆనందంతో జీవించాలన్నారు. శుభంగా వెళ్లి లాభంగా రావడం కాదు, ప్రాణంగా తిరిగి రావాలని ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య సంకల్పమన్నారు. హెల్మెట్ చట్టం కాదు, ప్రాణాన్ని కాపాడే ఆయుధం అనే విధంగా ధరించాలన్నారు. ఉగ్రవాయి గ్రామం అంటే తనకెంతో ఇష్టమని, ఉగ్రవాయి గ్రామస్తులు బైక్ పై బయటకు వెళ్తున్నారంటే హెల్మెట్ ధరించి వెళ్తున్నారని అన్నారు. ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై నాలుగో తేదీ వరకు అరైవ్ అలైవ్ అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డీజీపీ గారు రోడ్డు ప్రమాదాల నివారణ ధ్యేయంగా అరైవ్ అలైవ్ అనే ఒక నిన్ను వినూత్న కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో A S P Chaitanya Reddy, rural inspector Raman, Devunipalli S I Ranjith Reddy, Ugravai sarpanch Mahesh తదితరులు పాల్గొన్నారు.
వార్డ్ మెంబర్స్కి, ప్రజలకు, పెద్దలకు, నా ముందున్న చిన్నారులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఉగ్రవాయి గ్రామానికి నాకు ఒక మంచి అనుబంధం ఉంది. నాకు చాలా ఇష్టమైన గ్రామం ఇది. ఇక్కడ రోడ్డు భద్రత గురించి నేను ఎక్కడ మాట్లాడినా సరే నేను తీసుకునే ఉదాహరణ ఉగ్రవాయి గ్రామం. అందుకే ఈ ప్రోగ్రామ్ని మన జిల్లాలో మన గ్రామం నుంచి స్టార్ట్ చేయాలని చెప్పేసి నేను కోరుకున్నాను. మిగతా బిక్నూరులో మిగతా చోట్ల పిలిచినప్పటికీ నేను ఉగ్రవాయి గ్రామానికే విచ్చేస్తాను, అక్కడే ఈ ప్రోగ్రాన్ని మొదలు పెడతానని చెప్పి నేను కోరడం జరిగింది. సో దానికి స్ఫూర్తి మీరే. మీరందరూ కూడా నా దృష్టిలో ఒక రోల్ మోడల్స్. మీరందరూ కూడా మీరు ఒక ఘనతను సాధించారు. గత పదకొండు నెలలుగా ఒక్క ప్రాణం కూడా పోకుండా ఈ రోడ్డు భద్రతను ఫాలో అయ్యి మీరు ఒక చరిత్ర సృష్టించారు. కాబట్టి ఈ గ్రామము నాకు ఫేవరెట్ గ్రామము, అందుకే ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలనుకున్నాను. సో మొదటగా ప్రసంగం స్టార్ట్ చేసే ముందు ఇందులో చాలా మంది కొంతమంది ఈ మీటింగ్ మనకి ఎందుకు అని కొంతమంది ఫోర్స్ కూడా వచ్చి ఉంటారు. ఈ మీటింగ్కి చిన్న పెద్ద వాడు వీడని తేడా లేదు. ఈ మీటింగ్ ప్రతి ఒక్కరు కూడా దీనికి అటెండ్ చేయాలి చేయాలి. ఎందుకంటే మన ఇంట్లో మనకు డ్రైవింగ్ రాకున్నా సరే మన పిల్లలు, మన వాళ్ళ పిల్లలు, మన వాళ్ళు ఎవరో ఒకరు రోడ్డు మీద ఖచ్చితంగా వెళ్తారు. రోడ్డు మీద నడుస్తారు, రోడ్డు మీద వాహనాలతో వెళ్తారు. ఒక వాహనంతో ఒక కిలోమీటర్ దాటితే ఆపోజిట్లో మనకు ముప్పై నలభై వాహనాలు వస్తాయి. ఆ వాహనాల్లో ఏ ఒక్కరు తప్పు చేసినా కూడా మన ప్రమా మన ప్రాణాలు ప్రమాదంలో పడతాయి. ఇందాక ఏఎస్పీ గారు చెప్పేటప్పుడు చెప్పారు, రోడ్ యాక్సిడెంట్ అంటే ఒక యాక్సిడెంట్ ఒక ప్రాణం కాదు, ఒక కుటుంబం రోడ్డు మీద పడ్డం.
ఒక మనిషి లేకపోతే కుటుంబం పరిస్థితి ఏంది అని ఒక విషయం మీరు ఒక్క పది నిమిషాలు ఆలోచిస్తే మీకు భయం పుడుతుంది. మన ఇంట్లో ఉండే మనిషి ఒక పది నిమిషాలు లేడు అని ఒకసారి గ్రహిస్తే భయం వేస్తుంది. ఇందాక ఒక ఇద్దరు ఎఫెక్టెడ్ పర్సన్స్ ఫ్యామిలీ గురించి మాట్లాడారు. వాళ్ళల్లో ఒక డ్రైవ్ చేస్తే సరిపోదు, రోడ్డు మీద అందరూ డ్రైవ్ చేయాలి. ఒక పరీక్ష సెంటర్లో ఒక విద్యార్థి కాపీ చేస్తుంటే ఆ మనకెందుకు అని వదిలేస్తే వాడు కొట్టే ఒక సీటు మిగతా పిల్లలకు అన్యాయం. ఎవడో పుట్టగొట్టి వాడు సీటు తెచ్చుకున్నాడు. ఒక వ్యక్తి కాపీ చేస్తే మిగతా వ్యక్తుల మిగతా విద్యార్థులు అందరికీ అన్యాయం చేసినట్టు. ఒక వ్యక్తి రోడ్ ట్రాఫిక్ రూల్స్ సరిగ్గా ఫాలో చేయకపోతే రోడ్డు మీద ప్రయాణించే వ్యక్తులకు అన్యాయం చేసినట్టే. వాడికి ఎవడిచ్చాడు ఆ హక్కు? ఒక తాగి బండి నడుపుకుంటూ పోయి అయిపోండదు. ఇదే ఇంకో తండ్రి కూడా తండ్రి కూడా రోజు ఇది హెల్త్ చూసుకోవాలి, అక్కడే బాత్రూమ్ చేస్తాడు ఇంట్లో, రోజు క్లీన్ చేయాలి. కొడుకు చూశాడు చూశాడు చూశాడు, వాసన వచ్చింది. చెప్తున్నా అతను నీళ్ళలో ఇల్లు కట్టారన్న స్థితిలోకి వెళ్ళిపోయింది.
అలా చేయకుండా ప్రోత్సహిస్తాను. ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించడాన్ని, ఫో ఫోర్ వీలర్ వాహనంలో సీట్ బెల్ట్ వినియోగాన్ని తప్పనిసరిగా పాటిస్తాను. అధిక వేగం, నిర్లక్ష్య డ్రైవింగ్ చేయకుండా దూరంగా ఉంటాను. వాహనం నడుపుతూ మొబైల్ ఫోన్ వినియోగించను. పాదచారులు, సైకిల్ ప్రయాణికులు మరియు ఇతర రహదారి వినియోగదారుల భద్రతను గౌరవిస్తాను. రహదారి ప్రమాదాలను నివారించేందుకు నా వంతు బాధ్యతగా.